Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
కల్కి టాలీవుడ్లోనే కాదు, బాలీవుడ్, ఇంకా చెప్పాలంటే హాలీవుడ్లో సైతం ఆకట్టుకుంది. పాన్ ఇండియా స్టార్ prabhas నటించిన ఈ పాన్ వరల్డ్ Movie 1000 కోట్లు దాటి ఇంకా సక్సెస్ఫుల్గా రన్ అవుతోంది. బాహుబలి 2 తర్వాత ప్రభాస్కు ఆ రేంజ్ సక్సెస్ అందించింది కల్కి. ఈ Cinema తర్వాత అటు బాలీవుడ్, కోలీవుడ్లో కూడా సరైన Cinema రిలీజ్ కాలేదు. దీంతో కల్కి మరింత స్ట్రాంగ్గా దూసుకెళ్తుంది. దీంతో కల్కి ఫుల్ రన్లో ఎంత కలెక్ట్ చేయనుంది అనేది ఆసక్తిగా మారింది. ఇదిలా ఉంటే కమల్ కల్కి గురించి మాట్లాడిన మాటలు హాట్ టాపిక్ అయ్యాయి. ఇంతకీ మ్యాటర్ ఏంటంటే, కల్కి Cinema ఇంత పెద్ద విజయం సాధించడానికి కారణం కథ అని, నాగస్విన్ ఈ కథను ఎంచుకోవడం, అద్భుతంగా తెరపై ఆవిష్కరించడం వలన ఇది సాధ్యమైందని kamal haasan అన్నారు. నాగస్విన్ ఈ కథపై చాన్నాళ్లుగా కసరత్తు చేశారు. వందల కోట్లు ఖర్చు పెట్టారు. అయితే ఎంత ఖర్చు పెట్టినా నాగస్విన్ అద్భుతమైన కథ రాసి తీసినా ఇంత క్రేజ్ రావడానికి ప్రధాన కారణం డార్లింగ్ prabhas. ఇది ఎవరూ కాదనలేని సత్యం. అసలు పాన్ ఇండియా స్టార్ prabhas లేకపోతే 1000 కోట్లు సాధించడం సాధ్యమేనా? దీని గురించి ప్రస్తావించకుండా కథ వలనే ఇంత పెద్ద హిట్ అయిందని కమల్ అనడంతో ఎందుకు prabhas గురించి చెప్పడం లేదు అనేది హాట్ టాపిక్ అయింది. రాజమౌళి, రామ్ గోపాల్ వర్మ, విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాన్, మృణాల్, అనుదీప్ ఇలా ఎంతమంది గెస్ట్ రోల్స్ చేసినా, ఎంతగా విజువల్స్ చూపించినా prabhas లేకపోతే ఈ విజయం సాధ్యమయ్యేది కాదు అనేది అక్షర సత్యం. నేను వసూళ్లు గురించి మాట్లాడటం లేదు, ఆనందం గురించి మాట్లాడుతున్నాను. కల్కి నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. మీరు Cinema చూసి ఆనందించండి అని కమల్ అన్నారు. అసలు ఇంతగా కలెక్ట్ చేయకపోతే ఆ ఆనందం ఎలా వస్తుంది? ఇంతగా కలెక్ట్ చేయడానికి కారణం ఎవరు? ఈ లాజిక్ మర్చిపోతే ఎలా కమల్ సార్ అనే కామెంట్లు వస్తున్నాయి. అంతేకాకుండా prabhas కమల్ మధ్య ఏదైనా జరిగిందా, అందుకే prabhas గురించి కమల్ మాట్లాడటం లేదా అని గుసగుసలు వినిపిస్తున్నాయి. కానీ అలాంటిది ఏమీ లేదని తెలిసింది. ఏది ఏమైనా prabhas వలన ఇంత కలెక్ట్ చేసింది అనేది నిజంగా నిజం.